ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరులో టైలర్స్ డే ఘనంగా నిర్వహించారు. గతంలో టైలర్స్ డే నిర్వహిస్తే కార్యక్రమానికి కమిటీ సభ్యులు ఎవరూ వచ్చేవారు కాదు. కానీ ఈ రోజు కార్యక్రమానికి సుమారు నాలుగు వందల మంది హాజరయ్యారంటే మాకే ఆశ్చర్యంగా ఉందని మహిళా టైలర్స్ టైలర్ యూనియన్ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా కందుకూరులో వికలాంగుల పాఠశాలకు చెందిన చైర్పర్సన్ సుబ్బారెడ్డి చీఫ్ గెస్ట్ గా పాల్గొన్నారు. అక్కడున్న వికలాంగుల పిల్లలకు అందరూ డొనేషన్ వేసుకుని కొంత అమౌంట్ కలెక్ట్ చేసి సుబ్బారెడ్డికి అందించారు.
వాళ్ళని మేము ఆహ్వానించి ఈ సమస్య ఉంది మాకు అని చెప్పేసి వాళ్ళు అందరూ మా
ముందుగా ఒక ప్లాన్ ప్రకారం మా మానసిక విక- మాకు ముందుగా అప్రోచ్ అయ్యి పిల్లలకు సంబంధించిన వాళ్ళు మమ్మల్ని అడిగి వాళ్ళకి పలానా బట్టలు కావాలి సార్ మేము అని చెప్పినప్పుడు వాళ్ళు పిల్లలందరికీ ఒక బట్టల షాపులో అప్పచెప్పేసి మీకు కావాల్సినవి తీసుకోమని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ఆ, పిల్లలందరికీ టీ షర్ట్స్ సెలెక్షన్ చేసుకొని ఆ, సార్ గా- మన రఫీ గారికి చెప్పడం జరిగింది. వెంబడి రఫీ గారు బట్టల షాప్కు చెప్పంగానే ఇమ్మీడియట్గా అవన్నీ పిల్ల ఈరోజు ఈ టైలర్స్ డే యూనియన్ తరఫున పిల్లలందరికీ మాకు డొనేషన్ చేసినందుకు మా ఆ, టైలర్స్ అసోసియేషన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
సేవాభావంతో అందించారు. ఇటువంటి సేవా కార్యక్రమం మన టైలర్లు కూడా చేయగలమని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం దూరం ఉంటే అంత దూరం ప్రతి వాళ్ళకి సాయం చేయడానికి మేము ముందుంటాం. దాంట్లో ఎక్కడ వెనక్కి తగ్గే సమస్య లేదు. మా టైలర్లు ఈ మా టైలర్ యూనియన్ తరఫు నుంచి, కందుకూరు యూనియన్ తరఫు నుంచి మీ మాట, అలాగే కందుకూరు టైలర్ యూనియన్ తరఫు నుంచి మీకు మాట చెప్తున్నాం. కందుకూరు టైలర్ సమూహం ఎంత ఉందో చూడండి. ఇక్కడ కందుకూరు టైలర్స్ తలుసుకుంటే ఏమైనా చేస్తాం. చేయగలమా లేదా? చేయగలమా లేదా? చేస్తాం, చేయబోతున్నాం. ఓకేనా? ఓకే.
Thank you sir. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మా పాఠశాల కొరకు డొనేషన్ చేసిన పెద్దలందరికీ thank you చెప్పుకున్నాం. యాక్చువల్లీ ఈ డొనేషన్ ఇక్కడ ఇచ్చే కంటే కూడా మా పాఠశాలకు వచ్చి విజిట్ చేసి ఇస్తేనే మాకు సంతృప్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇలా తీసుకునే బదులు మీరు మా పాఠశాలకు వచ్చి విజిట్ చేసి మేము చేసే కార్యక్రమం మీ కళ్ళతో మీరు గమనిస్తేనే దానికి ఒక విలువ ఉంటుంది మీరు చేసే డొనేషన్కి. కాబట్టి మీరు డొనేషన్ చేసిన వాళ్ళు కానీ చేయని వాళ్ళు కానీ మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి పాఠశాలకి, మా యొక్క సర్వీస్ని గుర్తిస్తారని కోరుకుంటూ.
టైలర్స్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చిన టైలర్స్ సోదరి సోదరమణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడ ఇంతకు ముందు టైలర్స్ డే చాలా సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు, కానీ ఎప్పుడు కూడా లేడీస్ అనేది ఇక్కడికి ఎంటర్ అవ్వలేదు. ఇన్ని సంవత్సరాలలో లాస్ట్ ఇయర్ ఒక పది మందితో టైలర్స్ డే జరుపుకున్నాము. ఇప్పుడు చూసారా, రెండు వందల మందితో టైలర్స్ డే జరుపుతున్నాము. అంటే లేడీస్ ఐదు వందల మంది లేడీస్ టైలర్స్ తో ఈ టైలరింగ్ టైలర్స్ డే జరుపుకుంటున్నామండి. కానీ ప్రోత్సాహము, చైతన్యం రావడానికి కొంచెం రఫీ గారు కూడా సహకరించారు. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఒక్కదానిని మాత్రమే అక్కడికి వచ్చి కూర్చున్నాను. అంటే ఇది టైలర్స్ డే అంటే అసలు ఎలా ఉంటుంది, ఇది టైలర్స్ డే అంటే ఏంటో కూడా తెలియదు అనమాట. ఏ డేట్లో వస్తుందో కూడా తెలియని టైలర్స్ వీళ్ళందరూ కూడా. లేడీస్ ఉన్నారే కానీ టైలర్ బ్లౌజులు కుట్టుకోవడము, కస్టమర్కి ఇవ్వడము, డబ్బులు తీసుకోవడం తప్పనిచ్చి టైలర్స్ డే అనేది ఒకటి ఉందనేది ఎవరికి తెలియదు. ఇది తెలియపరిచినందుకు ఇక్కడ కందుకూరు యూనియన్ జెంట్స్ టైలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రతి ఒక్క సోదరి సహోదరులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా టీడీపీ తరఫున ఇన్ఛార్జ్ నాగేశ్వర గారు గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఒక మహిళని గుర్తించి మూడు భాగాలుగా చేసి బ్యాచ్లో ఒక్కొక్క మంది యాభై మందిగా మరియు ప్రతి ఒక్కరికి మిషన్ నేర్పిస్తూ ఉంటారు. మా కాళ్ళ మీద మేము నిలబడి ఒక ఇంట్లో ఇంట్లోనే ఒక మూల మీద కాకుండా మాకు ఇట్లా పద్దెనిమిది చెప్పాము, కుట్టు మిషన్ అంటే ఏంటో ఒక అవార్డు లాగా ఒక మంచి గౌరవాన్ని మాకు ఇస్తున్నారు. మా మీ తరఫున మా మహిళల తరఫున అందరికీ సార్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు మూడు బ్యాచ్లుగా విభజించారు. సర్టిఫికేట్ మూడు నెలలు నేర్పించారు. ఆ విధంగా మాకు అంటే మా మేడమ్స్ వాళ్ళు కూడా మాకు చక్కగా చెప్పడం కానీ నేర్పించడం కానీ అన్ని విధాలుగా మాకు ప్రతిసారి ఏదైనా అన్ని విధాలుగా సహాయం చేస్తారు. వారి వాళ్ళకి తెలియని శక్తిగా ఒక శక్తిగా నిలబెట్టినందుకు నా హృదయపూర్వక నమస్కారం.
సార్, నేను మేడంని దాదాపు చాలా మంది నేర్పించాను. ఇప్పుడు అయ్యన్నార్ సారు కుట్టు మిషన్ కేంద్రానికి కూడా మేడం సార్. నేను చాలా మంది నేర్పిస్తున్నాను. మహిళలు చాలా మంది ప్రోత్సహిస్తున్నారు నేర్చుకోవడానికి.
టైలర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముందు అరాకొరగా ఉన్న ఈ టైలర్స్ డేని అందరికీ తెలిసేటట్లు చేసినటువంటి మన కందుకూరు టౌన్ టైలర్స్ అసోసియేషన్ కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ తమ కాళ్ళ మీద తాము నిలబడేదానికి టైలర్స్ ఎంతో దోహదపడుతుందని ప్రతి మహిళ తెలుసుకున్నందుకు గర్వకారణంగా ఉంది. ఇట్లా అందరూ మనం ప్రతి సంవత్సరం ఇట్లానే మనందరం సమిష్టిగా నిలబడి టైలర్స్ డే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా.
సందర్భంగా కందుకూరులో కూడా ఘనంగా టైలర్స్ డే జరపడం జరిగింది. ఈ టైలర్స్ డేకి వందలాదిగా కందుకూరులో ఉన్న మహిళా సోదరిమణులు వందలాదిగా ఈ టైలర్స్ డేకి విచ్చేశారు. అలాగే కందుకూరు టౌన్ టైలర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ టైలర్స్ డేని ఇంత ఘనంగా వచ్చి అందరూ పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాలో సేవా దృక్పథాన్ని రే తెప్పించారు డిఎస్పి గారు. ఒక ఆయన ఒక్క మాటతో మేము కూడా సేవా దృక్పథం చేయడానికి మా కందుకూరు టౌన్ టైలర్స్ అసోసియేషన్ వారు ముందుకు వచ్చారు. వికలాంగుల పిల్లలకి డెబ్బై మందికి వాళ్ళకి బట్టలు మరియు వాళ్ళకి కావాల్సిన ఆహార సమా సముదాయాలు ఇచ్చాము కొద్దిగా. ఇక్కడికిక్కడే మా సేవా దృక్పథాన్ని చూసి మా టైలర్ సోదరి మళ్ళందరూ ఎందరో ముందుకొచ్చి ఆ వికలాంగుల పిల్లలకి వాళ్ళ తన వంతు సాయం చేయడం కూడా మాకు చాలా చాలా సంతోషదాయకంగా ఉంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో మా కందుకూరు టౌన్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తాము.
అలాగే మాకు రావాల్సిన కొన్ని అవకాశాలు ఉన్నాయి, రావాల్సిన కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాల కోసం కూడా గవర్నమెంట్ అధికారుల దగ్గరికి, ప్రభుత్వ అధికారుల దగ్గరికి మేము వెళ్ళి కలవటం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో టైలర్లకి ఏమేమి రావాలో ప్రభుత్వం ద్వారా ఏమేమి కావాలో మాకు కూడా అవన్నీ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ కందుకూరు టౌన్ టైలర్స్ ఆధ్వర్యంలో ఈ కందుకూరు టైలర్స్ అందరికీ న్యాయం జరిగే న్యాయం జరిగే విధంగా మరియు అందరికీ జీవనోపాధికి పనికొచ్చే అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి కందుకూరు టౌన్ టైలర్స్.
నాట ఈరోజు టైలర్స్ డే సందర్భంగా ఐక్యతగా కలిసి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న టైలర్స్ డే సందర్భంగా కొంతమందికి కొన్ని నాయకుల ద్వారా, ప్రభుత్వం ద్వారా మేము తెలుసుకున్న సమాచారాన్ని బట్టి మేము వికలాంగులకు కానీ, ఇంకా మాలో వెనకబడినటువంటి టైలర్లకు కానీ ముందుకు తీసుకెళ్లే కృషి చేయాలని ఆలోచిస్తున్నాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి టైలర్స్ డే సందర్భంగా వికలాంగులకు బట్టలు, ఆహారం పంపిణీ చేయడం జరుగుతూ.